హాయ్ ఫ్రెండ్స్, సాయి నా జీవితంలో మరికొన్ని మిరాకిల్స్ చేశారు. అవి ఏంటంటే, ఒకసారి సాయి నా కల్లో కనిపించారు. ఎలా ఉన్నారంటే, పాత సినిమాల్లో సాయి ఉంటారు కదా, అలా ఉన్నారు. వైట్ డ్రెస్ వేసుకున్నారు, గాల్లో కూర్చొని ఉన్నారు. కూర్చొని అమ్మ తీర్థం తీసుకో, అమ్మ తీర్థం తీసుకో అంటున్నారు. అంటే నేను సాయి కిందకి దిగండి సాయి అంటే, సాయి కిందకి దిగి అంటే అపరిశుభ్రంగా ఉండే ఒక ప్లేస్లో కూర్చోబోతున్నారు. కూర్చోబోతుంటే సాయి అక్కడ కూర్చోవద్దు అని ఒక వైట్ క్లాత్ వేసి అక్కడ కూర్చోమని చెప్పాను నేను. కూర్చోమని చెప్తే నవ్వుతూ సంతోషంగా నాకు తీర్థం ఇచ్చారు. ఇది జరిగిన ఒక 6-7 మంత్స్లో మేము ఇల్లు కట్టుకోవడం జరిగింది. అంటే ఇల్లు కడతామా లేదా అనే ఆలోచన కూడా మాకు లేదు. అంత దీనిలో సడన్గా అమౌంట్ కూడా అరేంజ్ అయిపోయి ఇల్లు కట్టుకున్నాం. అలాగే నేను ఎక్కడికైనా వెళ్ళే ముందు నాకంటే ముందుగా సాయి వెళ్తారు. నాకని కాదు, సాయి భక్తులు ఎవరైనా సరే ఈ అనుభవాలు ఫేస్ చేసి ఉంటారు. ఎవరైనా మీలో ఫేస్ చేస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను వెళ్తున్న వెహికల్ కంటే ముందు వెహికల్ మీద సాయి ఫోటో ఉంటుంది కంపల్సరీ. ప్రతి సాయి భక్తుడు కూడా ఇది ఫేస్ చేసి ఉంటాడని నేను అనుకుంటున్నాను. ఎంతమంది మీలో ఇలా ఫేస్ చేశారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా నా అనుభవాలు, సాయిని ఎలా పూజించాలి, సాయిని ఎలా సేవించాలి, ఎలా చేస్తే సాయికి మనకు దగ్గర అవుతారు, ఇవన్నీ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.